నమస్తే. మన రాష్ట్రంలో ప్రకాశం జిల్లా అంటే ఒక టాప్. ప్రకాశం జిల్లా కింగ్ ఎవరంటే మొట్టమొదటిగా వినిపించే పేరు కూడా ఎక్స్ మినిస్టర్ బాలినేని శ్రీనివాసరావు గారు. సో ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారికి ఒక మంచి గుర్తింపు ఉంది. ఈ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారి మాటకి ఏ ఒక్క నాయకుడు కూడా అడ్డు చెప్పడు. అదేవిధంగా మొన్నటి వరకు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారు ఒక కింగ్ అని చెప్పుకునేవాళ్ళు. పూర్తి స్థాయిలో బాలినేని శ్రీనివాసరావు గారు జగన్ గారు ఓడిపోయినాక జీరో స్థాయికి వెళ్ళిపోయాడు. అయితే బాలినేని శ్రీనివాసరావు గారు ఒక డేంజరస్ నిర్ణయం తీసుకున్నాడు. తీసుకున్నాక బాలినేని శ్రీనివాసరావు గారు అటర్ ఫ్లాప్ అయిపోయాడు అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు బాలినేని శ్రీనివాసరావు గారు జగన్ గారి మీద కోపంతో, లేదంటే జగన్ గారి పార్టీలో ఉన్న కొంతమంది కీలకమైన నాయకులు జగన్ గారు ఇస్తున్న సలహాలు బాలినేని శ్రీనివాసరావు గారికి నచ్చక బాలినేని శ్రీనివాసరావు గారు జగన్ గారి పార్టీ నుంచి బయటకు వచ్చి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. సో జనసేన పార్టీలోకి వచ్చినాక బాలినేని శ్రీనివాసరావు గారికి ఎటువంటి గౌరవం ఇవ్వడం లేదు. బాలినేని శ్రీనివాసరావు గారు ఒక సీనియర్ ఎక్స్ మినిస్టర్ అండ్ కూడా బాలినేని శ్రీనివాసరావు గారిని ఎక్కడో దూరంగా కూర్చోబెడుతున్నారు. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరావు గారిని జనసేన పార్టీలో జరుగుతున్న కార్యక్రమాలకు కూడా పిలవడం లేదని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే పవన్ గారి దృష్టికి బాలినేని శ్రీనివాసరావు గారు వెళ్ళిపోవడం జరిగింది. సార్, నాకు ప్రకాశం జిల్లాలో మంచి గుర్తింపు ఉంది, ప్రకాశం జిల్లాలో నా మాటకు ఎవరు కూడా ఎదురు చెప్పరు, అలాంటిది నేను ఈరోజు జనసేన పార్టీలోకి వచ్చినాక నాకెందుకు పార్టీ గుర్తించడం లేదు, నేను పార్టీలోకి వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది, కనీసం నాకు ఎందుకు ఒక చిన్న పదవి కూడా ఇవ్వలేదని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగిందంట. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు అన్నారంట, బాలినేని శ్రీనివాసరావు గారు మీరు ధైర్యంగా ఉండండి, సో మన మీద మనం చేస్తున్న పనులు చూసి అవతల పార్టీ వాళ్ళు చూసి తట్టుకోలేక రకరకాలుగా ఆరోపణలు చేస్తారు, సో నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు, నేను ఒంగోలు వస్తా, లేదంటే ప్రకాశం జిల్లాలో ఎక్కడైనా సరే మార్కాపురం ఎంచుకొని అక్కడ ఒక బహిరంగ సభ పెడతా అని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారికి పవన్ కళ్యాణ్ గారు మాట ఇవ్వడం జరిగింది. సో మాట ఇచ్చాడు. నిజంగా ప్రకాశం జిల్లాలో ఒక మీటింగ్ పెడతాడు. మీటింగ్ పెట్టి బాలినేని శ్రీనివాసరావు గారికి ఏదైనా ఒక కీలకమైన పదవి ఇస్తాడని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు ఎక్స్పెక్ట్ చేశాడు. ఎక్స్పెక్ట్ చేసినాక చాలా కాలం అయింది. ఇప్పటికి కూడా బాలినేని శ్రీనివాసరావు గారికి ఒక పదవి వచ్చిన పాపను బాలినేని శ్రీనివాసరావు గారిని ప్రకాశం జిల్లాలో ఒక వార్డు నెంబర్ అవ్వచ్చు, కార్పొరేటర్ అవ్వచ్చు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు కూడా పూర్తిస్థాయిలో ఈరోజు బాలినేని శ్రీనివాసరావు గారిని ఎగతాళి చేసే స్థాయికి వెళ్ళిపోయారు. అది కేవలం బాలినేని శ్రీనివాసరావు గారు అతని చేతులారా అతను చేసుకున్న పనులు కాబట్టి ఈరోజు ప్రతి వాడు కూడా బాలినేని శ్రీనివాసరావు గారిని చిన్న చూపు చూస్తున్నారు. ఒకప్పుడు బాలినేని శ్రీనివాసరావు గారు ప్రకాశం జిల్లాలో ఏ నియోజకవర్గం సరే వచ్చాడు, రేపు వస్తాడు అని ఒక స్టేట్మెంట్ కానిస్తే బాలినేని శ్రీనివాసరావు గారికి కొన్ని వేల మంది కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఘనస్వాగతం పలికారు.
అలాంటి బాలినేని శ్రీనివాసరావు గారు ఈరోజు చేతులారు చేసుకున్నాడు కాబట్టి ఒక్కసారిగా జీరో స్థాయికి వెళ్ళిపోయాడు. సో బాలినేని శ్రీనివాసరావు గారు ప్రజెంట్ అతని పరిస్థితి ఎలా ఉంది? బాలినేని శ్రీనివాసరావు గారు జనసేన పార్టీలో ఇంకా కొనసాగుతాడా, లేదంటే ఎప్పట్లాగా బయటకు వచ్చి వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోతాడా అనేది ప్రజెంట్ ఒక చర్చనీయంగా మారిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ గారు బాలినేని శ్రీనివాసరావు గారికి రీసెంట్గా ఫోన్లో ఒక మాట చెప్పాడు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరావు గారు, మీరు నాకంటే వయసులో పెద్దవాడు, స్టార్టింగ్ నుంచి కూడా మీ మీద నాకు మంచి గౌరవం ఉంది. ఏ రోజు కూడా నేను ప్రకాశం జిల్లాలో ఒక్కసారి కూడా మీ గురించి నేను తప్పుగా మాట్లాడలా. దయచేసి నా మీద మీకు నమ్మకంతో నా పార్టీలోకి వచ్చారు కాబట్టి మీకు ప్రకాశం జిల్లాలో ఒక ఎమ్మెల్సీ పదవి ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వడం జరిగింది. సో ఒకటే అన్నాడు బాలినేని శ్రీనివాసరావు గారు, నేను మీ పార్టీలోకి వచ్చాను, మీ పార్టీ సిద్ధాంతాలు నమ్ముతాను, మీ మీద కూడా నాకు నమ్మకం ఉంది. సో ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పారు కాబట్టి నాకు పదవి ఇవ్వండి సార్. సో ఎమ్మెల్సీ ఇవ్వాలని గ్యారెంటీ లేదు, ఇంకో పదవి అయినా ఇవ్వండి అని బాలినేని శ్రీనివాసరావు గారు డైరెక్ట్గా పవన్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలి. ఎమ్మెల్సీ పదవి కానీ ఇవ్వకపోతే అసలు తన రాజకీయ జీవితమే పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయింది అని మనందరూ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒంగోలులో ఒక మినిస్టర్గా చేసి ఆ తర్వాత రీసెంట్గా మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాడు. అంటే ప్రకాశం జిల్లాలో మంచి గుర్తింపు ఉంది, మంచి పేరు ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక్కసారిగా జీరో స్థాయికి వెళ్ళిపోయాడంటే దాని అర్థమైంది ఆలోచించుకోండి. అంటే బాలినేని శ్రీనివాసరావు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు అతని పనితీరు బాగలేదా, లేదంటే ప్రకాశం జిల్లాలో లేదా ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు బాలినేని శ్రీనివాసరావు గారిని ఎందుకు ఓడగొట్టారనేది ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. సో రాజకీయాలు అనేది ఎప్పటికప్పుడు క్షణం క్షణం మారిపోతూ ఉంటాయి. అధికారం ఉందని చెప్పి మనం ఒకరాగా రెచ్చిపోతే, అధికారం లేదని చెప్పి వేరే పార్టీకి భజన చేస్తే మటుకి ఈరోజు ఎవరైనా సరే జీరో స్థాయికి వెళ్ళిపోతుంది. సో ఈరోజు బాలినేని శ్రీనివాసరావు గారి పరిస్థితి చూడండి. కొంతమంది అంటున్నారు ఈ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారి పని అయిపోయింది, బాలినేని శ్రీనివాసరావు గారు ఇంకా పైకి లేవలేడు, బాలినేని శ్రీనివాసరావు గారిని రాజకీయంగా పైకి ఏ పార్టీ వాళ్ళు కూడా తీసుకురాలేరని చెప్పి కొంతమంది మాట్లాడుతూ వచ్చారు. మరి కొంతమంది చెప్పుకుంటూ వచ్చారు బాలినేని శ్రీనివాసరావు గారు రాజకీయాలకి రాజీనామా చేసి తన కొడుకుని రాజకీయాల్లో దించుతాడని చెప్పి మరి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. సో బాలినేని శ్రీనివాసరావు గారు ఒకటే మాట అన్నాడు, జనసేన పార్టీలో ఉంటాను, జనసేన పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాను, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ జెండా ఎగరవేస్తాను, సో మా కొడుకుని కూడా రాజకీయాలు తీసుకొస్తాను, కొంచెం సమయం పట్టుద్ది, కానీ ప్రజెంట్ మటుకి ఈ ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ సత్తా ఏందో చూపిస్తానని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు మాట్లాడడం జరుగుతుంది. సో ఇవన్నీ పూర్తిగా చూస్తే ప్రకాశం జిల్లాలోనే బాలినేని శ్రీనివాసరావు గారికి మళ్ళీ ఒక మంచి గుర్తింపు రాబోతుంది. బాలినేని శ్రీనివాసరావు గారిని రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఆర్థికంగా అతి త్వరలోనే పైకి తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారికి ఒక మంచి గుర్తింపు తేబోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. Thank you.